Hello everyone, welcome to little home. ఈరోజు నేను చేప తలకాయల పులుసు అయితే పెడుతున్నానండి. ఇందులో ఒక రెండు తలకాయలు అయితే ఉన్నాయి. మిగతావి నేను తోక ముక్కలు, ఇంకా తోక ముక్క కింద ఇంకో ముక్క ఉంటుంది కదా, అవి కలిపి నేను పులుసు అయితే పెట్టబోతున్నాను. ఇంకా మిగతావన్నీ ఫ్రైకి అయితే తీస్తాను, ఫ్రై పీసెస్. సో ఈ తోక ముక్కలు అనేవి మనకి ఫ్రైకి అంతగా బాగున్నట్టు అనిపించింది, ఎందుకంటే తోకలో ముళ్ళు ఎక్కువగా ఉంటుంది కదా. సో పులుసుకి అయితే తీసేస్తున్నాను. ఇది వచ్చి బొచ్చి చేప. ఇంకా ఈ పీస్ కూడా ఇంకా నేను పులుసులో పెట్టేస్తున్నాను అనమాట. అసలు మనం చేపల పులుసు మన ఇంట్లో ఎవరికైనా పెట్టామంటే ముక్కలు అడక్కోకుండా, చేప ముక్కలు అడక్కోకుండా పులుసుతోటే అన్నం మొత్తం కడుపు నిండా తినేయాలండి. అట్లా పెట్టాలన్నమాట చేపల పులుసు. ఇప్పుడు ఈ చేపల పులుసు ఆ విధంగా ఎట్లా పెట్టాలో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే ఈ చేపల పులుసులోకి ఇట్లా కచ్చాపచ్చాగా అల్లం ఒక్కటే దంచుకున్నాను అనమాట. కచ్చాపచ్చాగా వెల్లుల్లిపాయ మాత్రం వేయట్లేదు, ఓన్లీ అల్లం మాత్రమే. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, అల్లం, కొత్తిమీర వేసేసాను. దీంట్లో ఉప్పు, మనం ముందే ఉప్పు చేపల కూరలో సరిపడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. సో మనకి కారానికి తగ్గట్టుగా, స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే తీసేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఇంకా దీంట్లో నూనె మనకి కర్రీకి సరిపడేట్టుగా నూనె కూడా తీసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాము. ముక్కలకి బాగా ఈ ఉప్పు కారం పట్టేలాగా, తలకాయకి కూడా బాగా పట్టేలాగా లోపలికి కూర్చి కూర్చి పెట్టుకోవాలి. సో పులుసే కదా, అదే ఉడుకుతుందిలే, అన్నీ లోపలికి పోతాయిలే అనుకుంటాము. అట్లా కాదండి, మనం కూడా లోపలికి కూర్చి పెట్టుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. లోపలికి కూడా, తలకాయ లోపలికి కూడా మంచిగా ఉప్పు కారం కూడా బాగా వెళ్తుంది అన్నట్టు. సో ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాను. ఇది కూడా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే అనమాట. దీంట్లో నేను ఏం మసాలాలు కూడా అసలు వేయట్లేదు ఇప్పుడే. ఇంకా సరి ముక్కలు మునిగే వరకు కూడా నీళ్ళు వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి. చేపల పులుసు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఒట్టి అల్లంతో ఉడికించండి. అసలు అల్లంతో మరుగుతున్న చేపల పులుసు స్మెల్ వస్తుంది చూడండి, అబ్బా ఎంత బాగుంటుందో అసలు. ఇప్పుడు వేసాను కదండి నేను మెంతిపొడి అండి, దోరగించుకున్న మెంతిపొడి. చేపల కూర ఉడుకుతున్నప్పుడు మెంతిపొడి వేయాలి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఈ గరం మసాలాలో నేను ధనియాలు, ఇలాచి, లవంగం, చెక్క, గసాలు, మిరియాలు, ఎల్లుల్లిపాయ మెత్తగా పొడిలాగా పట్టేసి వేసేసాను లాస్ట్ టైంలో. ఇంకా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని దించేసుకోవాలి. ఇంకా అంతేనండి, గుమగుమలాడే చేపల పులుసు అయితే, తలకాయ చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ పులుసు మనకి అల్లంతో ఉడుకుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అసలు అరోమా చాలా బాగుంటుంది. వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి వేసే కంటే ఇట్లాగా అల్లంతో మసలించుకుంటే మనకి జలుబులు దగ్గులు ఏమైనా ఉన్నా కూడా తొందరగా పోతాయి అనమాట ఫ్రెష్గా అల్లం వేసుకుంటే చేపల పులుసులో. సో మిరియాలు కూడా వేస్తే మనకి దగ్గు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి. సో మనం ఫ్రెష్గా అల్లం అనేది ఈ చేప తలకాయ కూరలోనే కదండి, చేపల కూరలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లంతో ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, మీరు పులుసుతోటే తింటారు ముక్కలు వదిలేసి, అంత బాగుంటుంది. అసలైన చేపల పులుసు పర్ఫెక్ట్గా చేసేది ఇట్లానేని నేను అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారో, మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, దాంతోపాటుగా చిన్న కామెంట్ కూడా చేయండి. లిటిల్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
Like, comment, and subscribe.